నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కౌన్సిల్ సమావేశంలో డివిజన్ అభివృద్ధికి నిధులు మంజూరు చేయాలని గలమెత్తిన corporator Shri Bhukya Suman. Shivashivani school science day ప్రారంభించిన గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి. వైఎస్ వివేక హత్య కేసుపై వైఎస్ సునీత సంచలన ప్రెస్ మీట్. జగన్ పార్టీకి ఓటు వేయొద్దని పిలుపు. సమీపిస్తున్న ఆర్బీఐ డెడ్ లైన్, పేటీఎం మాతృ సంస్థ కీలక నిర్ణయం. వాహనదారులకు కేంద్రం గుడ్ న్యూస్, ఫాస్ట్ గా ఈకేవైసీపై కీలక ప్రకటన. పవన్ కళ్యాణ్ కు హరిరామ జోగయ్య మరో సంచలన లేఖ. భారీగా పెరిగిన కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర. లాసా రోడ్డు ప్రమాదం కీలక ఆధారాలు లభ్యం. కాంగ్రెస్ రెబల్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు. హైకోర్టులో జయప్రదకు ఎదురుదెబ్బ. బోడుప్పల్ నగరపాలక సంస్థ బడ్జెట్ సాధారణ సమావేశంలో ఇరవై ఒకటో division corporator Shri Bhukya Suman division అభివృద్ధి కొరకు నిధులు కేటాయించాలని కోరారు. పలు కాలనీల్లో డ్రైనేజీలు, సీసీ రోడ్లు, వాటర్ పైప్ లైన్లు, పార్కుల అభివృద్ధి, చిల్డ్రన్స్ పార్కులు, ఓపెన్ జిమ్ల ఏర్పాట్లు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా బోడుప్పల్ నుండి చిల్కా నగర్ వరకు గల మెయిన్ రోడ్డు విస్తరిస్తూ త్వరితగతిన పూర్తి చేయాలని, కల్వర్ట్ పనులను పూర్తి చేయాలని, సాయిబాబా నగర్ నుండి అయ్యప్ప స్వామి గుడి వరకు గల బీటీ రోడ్డును పునర్నిర్మించాలని కోరారు. పైన లేవెత్తిన అంశాలన్నింటినీ మేయర్, కమిషనర్, కౌన్సిల్ సభ్యులు సానుకూలంగా స్పందించి ఆమోదించారు. ఈ సందర్భంగా కౌన్సిల్ కి కార్పొరేటర్ ధన్యవాదాలు తెలియజేశారు. ఇవాళ మహబూబ్ నగర్ భగీరథ కాలనీలోని శివశివాని స్కూల్లో ఏర్పాటు చేసిన సైన్స్ డేని పీఆర్టీయూ తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షులు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం స్కూల్లో ఏర్పాటు చేసిన సైన్స్ క్లాసులను పరిశీలించారు. విద్యార్థి విద్యార్థుల పలు ప్రశ్నలు అడిగి సమాధానాలు తెలుసుకున్నారు. ఈ సమావేశంలో స్కూల్ యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు. పాలిటిక్స్ లో హత్య రాజకీయాలు ఉండకూడదని దివంగత వైఎస్ వివేకానంద రెడ్డి కూతురు వైఎస్ సునీత అన్నారు. తాను ఎక్కడికి వెళ్లినా వివేక హత్య కేసు గురించి అడుగుతున్నారని చెప్పారు. తన తండ్రి హత్య కేసు దర్యాప్తు ఏళ్ల తరబడి కొనసాగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కేసులో తాను చేస్తున్న పోరాటంలో తనకు అండగా నిలిచిన టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన పవన్ కళ్యాణ్, ఎంపీ రఘురామకృష్ణరాజుకు ధన్యవాదాలు తెలుపుతున్నానని చెప్పారు. తనకు మద్దతుగా నిలిచిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ కేసులో నిందితులుగా ఉన్న వైఎస్ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డిని కాపాడే ప్రయత్నం చేస్తున్న విమర్శించారు. సిబిఐ సరిగ్గా విచారణ జరపాలని, కానీ ఆ పని చేయడం లేదని, వారిపై ఏ ప్రశ్న ఉందో తనకు తెలియదని చెప్పారు. ట్రయల్ జరిగితేనే హంతకులకు శిక్ష పడుతుందని తెలిపారు. అవినాష్, భాస్కర్ రెడ్డిలు తప్పు చేయకపోతే నిర్దోషులుగా విడుదల చేయాలని, తప్పు చేస్తే వారిని శిక్షించాలని అన్నారు. సిబిఐ దర్యాప్తు ఎందుకు పూర్తి కావడం లేదని ప్రశ్నించారు. వీరిని రక్షించే పనిలో జగన్ ఉన్నారని చెప్పారు. వైసీపీ ప్రభుత్వంలో హత్య రాజకీయాలు ఎక్కువని, వచ్చే ఎన్నికల్లో తన సోదరుడు జగన్ పార్టీకి ఓటు వేయొద్దని సునీత పిలుపునిచ్చారు. ఆర్బీఐ ఆంక్షల డెడ్లైన్ సమీపిస్తున్న తరుణంలో పేటీఎం మాతృ సంస్థ వన్ నైన్టీ సెవెన్ కమ్యూనికేషన్స్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్స్ తో అంతర్గతంగా కుదుర్చుకున్న ఒప్పందాలను రద్దు చేసుకునేందుకు నిర్ణయించినట్లు శుక్రవారం వెల్లడించింది. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ కార్యక్రమాలన్నింటినీ మార్చి పదిహేనులో ముగించాలన్న ఆర్బీఐ డెడ్లైన్ మేరకు సంస్థ ఈ నిర్ణయం తీసుకుంది. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ పై ఆర్బీఐ ఆంక్షల కారణంగా పేటీఎం ఒక్కసారిగా ఇబ్బందుల్లో పడ్డ విషయం తెలిసిందే. వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఫాస్టాగ్ ఈ కేవైసీ పూర్తి చేసేందుకు మరో నెల రోజుల పాటు గడువును ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు పొడిగిస్తూ National Highway Authorities of India ఉత్తర్వులు జారీ చేసింది. నిర్ణీత సమయం లోపల వాహనదారులు E-KYC పూర్తి చేసుకోవాలని సూచించారు. ఒకవేళ E-KYC పూర్తి చేయని వారి fastag అకౌంట్స్ బ్లాక్ లిస్టులోకి వెళ్లిపోతాయని, మళ్లీ యాక్టివేట్ చేసుకోవాలంటే అదనపు టోల్ ట్యాక్స్ చెల్లించాలని తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది.
షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Janasena Shri Pawan Kalyan కు హరిరామ జోగయ్య మరో సంచలన లేఖ రాశారు. తన సలహాలు పవన్ కు నచ్చినట్లు లేవన్నారు. పవన్ లేకున్నా టీడీపీ నెగ్గడం అసాధ్యమన్నారు. ఆ విషయం చంద్రబాబుకు కూడా తెలుసునన్నారు. ఎన్నికల తర్వాత జనసేన నిర్వీర్యం చేసి లోకేష్ ను సీఎం చేస్తారన్న భయం జనసేన కార్యకర్తల్లో ఉందన్నారు. ఎన్నికలకు ముందే పవన్ స్థానం ఏంటో చెప్పాలని కార్యకర్తల తరపున డిమాండ్ చేస్తే తప్పేంటన్నారు. తనను వైసీపీ కోవర్టుగా చిత్రీకరిస్తున్నారని ఫైర్ అయ్యారు. మిత్రులెవరో శత్రువులెవరో పవన్ తెలుసుకోవాలని సూచించారు. ప్యాకేజీ వీడంటూ పవన్ పై విమర్శలు చేస్తుంటే చంద్రబాబు మౌనంగా ఎందుకున్నారని ప్రశ్నించారు. పవన్ కు ఇష్టమున్నా లేకపోయినా ఆయన వెంటే ఉంటానన్నారు. పవన్ కళ్యాణ్ ను కాపాడుకోవటం తన బాధ్యతగా భావిస్తానన్నారు. చచ్చే వరకు తన ప్రవర్తన ఇలాగే ఉంటుందని తేల్చి చెప్పారు. పవన్ లక్ష్యానికి తన మద్దతు ఎప్పటికీ ఉంటుందన్నారు. రాబోయే లోక్సభ ఎన్నికల దృష్టి పెట్టుకుని కేంద్రంలో గ్యాస్ ధరలను తగ్గిస్తుందనుకుంటే ఊహించని షాక్ ఇచ్చింది. ఈ మేరకు పంతొమ్మిది కేజీల ఎల్పీజీ కమర్షియల్ సిలిండర్ ధరలను చమురు సంస్థ దారుణంగా పెంచాయి. అయితే పెరిగిన ధరలు ఈ అర్ధరాత్రి నుంచి అమల్లోకి వస్తాయని పేర్కొంది. ప్రభుత్వ చమురు సంస్థలైన ఇండియన్ ఆయిల్, భారత్ పెట్రోలియం, హిందుస్థాన్ పెట్రోలియంలు పంతొమ్మిది కిలోల కమర్షియల్ సిలిండర్ ధరలను దాదాపుగా ఇరవై ఐదు రూపాయల యాభై పైసలకు పెంచాయి. ప్రస్తుతం పెరిగిన ధరల మేరకు దేశ రాజధాని ఢిల్లీలో పంతొమ్మిది కిలోల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర ఒక వెయ్యి ఏడు వందల తొంభై ఐదు రూపాయలు, కోల్కతాలో ఒక వెయ్యి తొమ్మిది వందల పదకొండు రూపాయలు, చెన్నైలో ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై రూపాయల యాభై పైసలు, హైదరాబాద్లో రెండు వేల రెండు రూపాయలుగా ఉంది. ఈ సంవత్సరంలో కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలు పెరగడం ఇది రెండోసారి. కాగా పద్నాలుగు కేసుల డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధరల్లో ఎలాంటి మార్పు లేదని చమురు కంపెనీ వెల్లడించాయి. B R S Secunderabad cantonment M L A Lasya Nanditha ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన విషయం తెలిసిందే. పటాన్చెరు ఓఆర్ఆర్ వద్ద ఆమె ప్రయాణిస్తున్న కారు అదుపుతప్పి ప్రమాదానికి గురికాగా ఈ కేసులో పోలీసులు కీలక ఆధారాలు సేకరించారు. లాస్య కారును ఢీకొన్న టిప్పర్ను పోలీసులు తాజాగా గుర్తించారు. పోలీసులు సదరు టిప్పర్ లారీని సీజ్ చేశారు. యాక్సిడెంట్ జరిగిన పది రోజుల తర్వాత టిప్పర్ను కర్ణాటకలో పోలీసులు గుర్తించారు. పోలీసుల విచారణలో టిప్పర్ డ్రైవర్ కీలక విషయాలు వెల్లడించారు. అతి వేగంతో వచ్చిన ఎమ్మెల్యే కారు టిప్పర్ను ఢీకొట్టడంతోనే యాక్సిడెంట్ జరిగిందని డ్రైవర్ తెలిపారు. మొదట కారు టిప్పర్ను ఢీకొన్న తర్వాత వేగంగా వెళ్లి రైలింగ్ ను ఢీకొట్టిందని డ్రైవర్ వెల్లడించారు. లాస్య ప్రయాణిస్తున్న కారు వేగంగా టిప్పర్ను ఢీకొట్టడంతోనే ప్రమాదం జరిగిందని పోలీసులు తేల్చారు. రాజ్యసభ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ కు పాల్పడి బీజేపీ అభ్యర్థి గెలుపును కారకులైన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆరుగురిపై హిమాచల్ ప్రదేశ్ శాసనసభ స్పీకర్ కుల్దీప్ సింగ్ పథాలియా అనర్హత వేటు వేశారు. వారిని ఎమ్మెల్యేలుగా అనర్హులుగా ప్రకటించారు. రెబల్ ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాక అసెంబ్లీలో ప్రస్తుత సభ్యుల మొత్తం సంఖ్య అరవై ఎనిమిది నుంచి అరవై రెండుకు తగ్గింది. కాంగ్రెస్ ఎమ్మెల్యేల బలం నలభై నుంచి ముప్పై నాలుగు దిగివచ్చింది. పార్టీ ఫిరాయింపుల చట్టం ద్వారా హిమాచల్లో ఎమ్మెల్యేలు అనర్హతకు గురికావటం రాష్ట్ర చరిత్రలోనే ఇది తొలిసారి కావటం గమనార్హం. మాజీ ఎంపీ సినీ నటి జయప్రదను మార్చి ఆరో తేదీలోపు అరెస్ట్ చేయాలని రాంపూర్ ట్రయల్ కోర్టు తాజాగా ఆదేశించింది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల సమయంలో ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించిన కేసులో ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ కోర్టు ఆమెకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసిన విషయం తెలిసిందే. తనపై జారీ చేసిన నాన్ బెయిలబుల్ వారెంట్ నిలిపివేయాలని కోరుతూ జయప్రద దాఖలు చేసిన పిటిషన్ను అలహాబాద్ హైకోర్టు తాజాగా కొట్టివేసింది. దీంతో ఆమెకు ఎదురుదెబ్బ తగిలినట్లయింది. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. కౌన్సిల్ సమావేశంలో డివిజన్ అభివృద్ధికి నిధులు మంజూరు చేయాలని గళమెత్తిన corporator Shri Bhukya Suman. Shivashivani school science day ప్రారంభించిన గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి. వైఎస్ వివేక హత్య కేసుపై వైఎస్ సునీత సంచలన ప్రెస్ మీట్. జగన్ పార్టీకి ఓటు వేయొద్దని పిలుపు. సమీపిస్తున్న ఆర్బీఐ డెడ్ లైన్, పేటీఎం మాతృ సంస్థ కీలక నిర్ణయం. వాహనదారులకు కేంద్రం గుడ్ న్యూస్, ఫాస్ట్గా ఈకేవైసీపై కీలక ప్రకటన. పవన్ కళ్యాణ్ కు హరిరామ జోగయ్య మరో సంచలన లేఖ. భారీగా పెరిగిన కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర. లాసా రోడ్డు ప్రమాదం కీలక ఆధారాలు లభ్యం. కాంగ్రెస్ రెబల్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు. హైకోర్టులో జయప్రదకు ఎదురుదెబ్బ. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.